కొద్దిగా ఏ కొద్దిగా ఇవ్వండి. కొద్ది కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా ఏ అంతెందుకు పెడతా కొద్దిగా ఏ కొద్దిగా లిటిల్ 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 తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు? నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట?
బయట హండ్రెడ్ నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి, వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
ఈ భోజనం వల్ల చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషంగా ఉన్నారండి.
అదేమా
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా మీరు రండి తీసుకోండి, తింటూ మాట్లాడదాం.
మన వాళ్ళు ఎవరు తింటలేదా?
దాంట్లో ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్.
కుర్మా బాగుంది.
నువ్వేం పని చేస్తావా?
చెప్పులు కొడతాను సార్, చెప్పులు
ఏ ఏ మీరు మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
రెండు వందల రూపాయలు నూట యాభై వస్తాయి.
నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
వంద రూపాయలు దాకా ఉందండి సార్. వంద రూపాయలు దాకా ఉందండి. ఇక్కడ అయితే ఐదు రూపాయలు వస్తాయి. ఐదు రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి.
అదే నువ్వేం చేస్తావా?
Street vendor sir.
Street వెండర్మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
Three hundred to four hundred వస్తుంది sir.
Three hundred four hundred. ఏం అమ్ముతున్నామా?
Fruits sir, fruits, seasonal fruits.
Seasonal fruits అమ్ముతున్నాం. నీకు ఎంతమంది పిల్లలు?
ఏంటి సార్?
అది పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు.
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ ఏం ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
ఫార్మర్.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
five thousand to six thousand five thousand six thousand.
Five thousand start చేసావు.
సార్ నేను హ్యాండిక్యాప్నండి. నా భార్యకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందలు వస్తాయి సార్ నాకు. జీతం కాదు, మూడు వందల యాభై మూడు వందల లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కే సరిపోతా ఉంది.
ఉమ్.
అలాంటి టైంలో మన అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు.
ఉమ్.
దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ అది కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు sir. Only B S four B S six వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ బిఎస్ ఫోర్ వరకు నేర్చుకున్నాము. బిఎస్ సిక్స్ వచ్చేపటికి టూ థౌజండ్ ట్వంటీలో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము బిఎస్ ఫోర్ వరకే నేర్చుకోగలిగాము.
ఉమ్. కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడివాడలో రాలే ఇంకా.
సార్ మా మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. వలసకి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తా ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం, కూలి పనికి వచ్చాం సార్.
ఉమ్.
ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్.
ఉమ్.
డెబ్బై కుటుంబాలు వచ్చాం సార్. నూట పది మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది వంద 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 అన్న క్యాంటీన్లు వెయ్యిగా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్. కొంచెం స్టాలిన్ గారి నుంచి తగ్గింది,
తగ్గించారా?
తగ్గించారు. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్స్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి నాలుగు వందలు వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
ఇరవై రోజులు
ఇరవై రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. ఈ అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడుతుంటే ఐదు రూపాయలు ఈ క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
అది గుడ్లవల్లేరు మండలం సార్. గుడ్లవల్లేరు మండలం నేను daily labour sir, rod building వాళ్ళు వచ్చారు సార్.
ఏం చే
ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ పది మంది కూలి వాళ్ళని తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
రాడ్ బిల్డింగ్
కార్పె కార్పెంటరీ.
డైలీ పొద్దున పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చిన వరకు వంద నూట యాభై అవుతుంది సార్. మాకు అన్న క్యాంటీన్ వల్ల ఐదు రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం పూట ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన ఐదు సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి సరిలేదు. ఈ అన్న క్యాంటీన్ వల్ల పేదవాడు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్ అన్న క్యాంటీన్ వల్ల.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
Thank you మా. మీరేం మీరేం చేస్తారమ్మా?
శ్రీనివాసరావు అండి, నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూటికి ఏ పనున్నా చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి. ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్ వల్ల నాలుగు వేలు నోట్లోకి వెళ్తాయి సార్. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి. తింటాకి తిండి లేక, వచ్చే సాలీసార్లు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా దీనమైన స్థితిలో బతికామండి. మీ దయ వల్ల మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేసి మా ఐదేళ్లు నోట్లోకి వెళ్ళేలా చేస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
సార్, మీరు ఫ్రీ ఇసుక అనౌన్స్ చేసిన రోజున వీళ్ళందరూ ఒక అడ్డా మీద ఉంటారండి కూలి కోసం. ఆ రోజు ఎమ్మెల్యే గారు మేమందరం మార్నింగ్ వాక్ వెళ్ళాం, ఈ అడ్డా దగ్గరికి వెళ్ళాం. వీళ్ళందరూ ఏమన్నా అసలు ఎంత ఆనందపడ్డారంటే ఆ ఇసుక లేక నరకం అనిపించాం ఈ ఐదేళ్ల నుంచి అని చెప్పి బాబు గారు వచ్చారు, మళ్ళీ ఫ్రీ ఇసుక ఇస్తున్నారు, మేమందరం బాగుపడతాం అని ఎంతో సంతోషపడ్డారు అందరూ.
మా అందరికి వద్దంటే మాకే టీ తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు. మీ డబ్బులతో మాకే ఇచ్చారు.
ఇప్పుడు ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా?
ప్రస్తుతం ఏమి లేవండి. ఈ వర్షాల కాలం, వర్షాలు పడి ఇసుక కొంచెం టైట్ అయిపోయింది, సరైన స్థితి లేదండి. నాతో పాటు చిరు వ్యాపారులు చాలా మంది అన్న క్యాంటీన్ మీద ఆధారపడ్డారు.
అమరావతి పనులు ఫుల్ ఫ్లెడ్జ్ అయితే కొంచెం అందరికి ఇంకా ఎంప్లాయ్మెంట్ ఇంకొక టూ మంత్స్లో.
నువ్వేం చేస్తావమ్మా? ఏదమ్మా?
చీరలు చీరలు అమ్మింది, శారీస్.
శారీస్ అమ్ముతామా? చీరలు ఎన్ని అమ్ముతావమ్మా? దేంట్లో వెళ్తావమ్మా నువ్వు? భయం ఎట్లా? మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతావు. వాష్ వాష్ నాకు కొంచెం పెరుగు తీసుకున్నాను. ఏ పెరుగు కొద్దిగా కొద్దిగా. ఇటు మీరు ఎటు ఉండండి, ఉండమ్మా, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
ఏదమ్మా?
ఇంట్లో కుట్టు మిషన్ ఉంది సార్.
కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తుందమ్మా?
మూడు వందలు నాలుగు వందలు దాకా వస్తాయి సార్. పర్ డేకి నాలుగు వందలు దాకా వస్తాయి సార్.
అంటే
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
ఏదమ్మా?
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. అన్న క్యాంటీన్ వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా. నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి.
వాళ్లే వచ్చేస్తారు. వాళ్లే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు.
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా? కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు.